ఆయన భయపడతారు సార్. సార్ ఒకటే సార్, ఆయన గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించగా ఆయన మాట్లాడే మాట్లాడుతున్నాడు సార్. గంటన్నరకెళ్ళి ఆయన గ్యా వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే వస్తారు. ఆయన గ్యారంటీల విషయం అంటుండు సార్, గ్యారంటీల విషయం అంటున్నాడు. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్, కొండా లక్ష్మణ్ బాబూజీ గారి ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం, రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు, దళితుని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైనాయి సార్. అబద్ధాలు అంటే వీలై, గ్యారంటీలు అంటే వీలై, మోసాలు సార్. డబుల్ బెడ్రూమ్ కడతా, డబుల్ బెడ్రూమ్లో బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి, బేకరీ కట్టేసుకోవాలి. మీ మీ రంగం మాటలు సార్. సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇంకా ఒకటి సార్, ఇంకా ఈయన హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్. హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అంటే నేను ఒక సబ్ స్టేషన్కి ఒక సబ్ స్టేషన్కి సార్ బండ బండ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆపరేటర్ బస్ అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది. నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళు అయింది సార్, ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నా. ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లా బుక్కులు వాపసు తీసుకొచ్చిండు. మోసాలు, దగ, కుట్రలు, అబద్ధాలు అన్నీ నేర్పింది ఎవరంటే అవన్నీ టీఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టిన సార్. ఇవాళ దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్. ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓర్వలేక పదమూడు మంది శాసనసభ్యులని సంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు. ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయ్యాలు వేదాలు వెళ్తున్నాయి. మొత్తం మోసం, దగ, కుట్రలు, కుతంత్రాలు. నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపోర్ట్ చేయడు సార్. ఇవాళ ఆయన మాట్లాడేవారు సార్. అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు. నిన్న నేను నేను అనుకోండి సార్, చివరిగా నేను నిన్న టీవీలో చూసే సార్, టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్ సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా బయట పోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను తొమ్మిదిన్నరకే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతారు ఎవరి ఏం చెండాడు సార్? ఆయన వచ్చే మొఖం లేక ఈయనను పంపించిండు. మా బడ్జెట్ ఏమన్నా సార్, డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం, ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం, చేసేదే బడ్జెట్లో పెట్టాం. ఇవాళ మీలాగా మోసం బడ్జెట్ పెట్టలే. ఇవాళ చీల్చి చెండాడుతా ఆయన సార్. కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే, కేంద్రం తెలంగాణకి అన్యాయం చేస్తే సార్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే చీల్చి చెండాడి మునగాడు ఒక్క మాట మాటకెళ్ళండి సార్ నోట్లకెళ్ళి.
ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు, మా deputy CM గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు సార్.
Please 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నిజంగా ఇప్పటికైనా ఎమ్మెల్యే హరీష్ రావు క్షమాపణ చెప్పి మీ ప్రతిపక్ష నాయకులు రావాలని డిమాండ్ చేస్తున్నారు.
అని డీవియేషన్ చేయకుండా మీరు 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 అనకుండా బడ్జెట్ మీద మాట్లాడితే ఎవ్వరు రారు.